శ్రీమాత్రే నమః. అక్టోబర్ 15 నుంచి దసరా నవరాత్రులు ప్రారంభం. ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే కోటీశ్వరులవ్వడం ఖాయం. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు 15 అక్టోబర్ 2023 నుండి ప్రారంభమవుతాయి. అక్టోబర్ 24న దసరా అంటే విజయదశమి రోజున ముగుస్తుంది. నవరాత్రులు 9 రోజులలో దుర్గాదేవి 9 రూపాలను పూజిస్తారు. వీరిని పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు ఉంటాయి. ఈ పవిత్రమైన రోజులలో ఉదయం మరియు సాయంత్రం హారతి మరియు మంత్రాలను పఠించడం ద్వారా ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. నవరాత్రుల 9 రోజులు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. అలాగే ఈ సమయంలో కొన్ని వస్తువులను కొని ఇంటికి తీసుకురావడం శుభప్రదంగా భావిస్తారు. ఇది ఇంట్లో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును పెంచుతుందని నమ్ముతారు. మరి ఆ వస్తువులను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కలసం. కలసం శుభానికి చిహ్నంగా పరిగణించబడుతుంది మరియు నవరాత్రులు కూడా కలశ స్థాపనతో మొదలవుతాయి. అటువంటి పరిస్థితిలో మీరు శారదీయ నవరాత్రుల సమయంలో కలశాన్ని మీ ఇంటికి తీసుకురావాలి. మీరు మీ సామర్థ్యాన్ని బట్టి మట్టి, ఇత్తడి, వెండి లేదా బంగారపు కలశాన్ని ఇంటికి తీసుకురావచ్చు. దుర్గామాత విగ్రహం. నవరాత్రులు దుర్గామాతకి అంకితం. అటువంటి పరిస్థితిలో ఈ నవరాత్రి మీ పూజా గృహానికి మా దుర్గామాత విగ్రహాన్ని కొనుగోలు చేయడం మరియు దానిని సరిగ్గా పూజించడం, నవరాత్రుల తర్వాత కూడా ఈ విగ్రహాన్ని పూజిస్తూ ఉండడం చాలా మంచిది. దీంతో మాతా రాణా ఆశీస్సులు మీపై ఉంటాయి. మూడవది దుర్గామాత పాదముద్రలు. ఈసారి శారదీయ నవరాత్రులలో దుర్గామాత పాదముద్రలను కొని మీ ఇంటికి తీసుకొచ్చి పూజించండి. మాత దుర్గా పాదముద్రలను చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. వాటిని పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. కానీ అమ్మవారి పాదముద్రలు నేలపై వేయకూడదని గుర్తుంచుకోండి. ఇలా చేయడం వలన మీ కుటుంబ సభ్యుల పాదాలు పడి మాతృమూర్తిని అవమానించినట్టే. అందువల్ల మీరు మాతా దుర్గా పాదముద్రను పూజా స్థలం దగ్గర ఉంచాలి. నాలుగవది దుర్గా యంత్రం. దుర్గా యంత్రం చాలా అద్భుతమైన వాయుద్యంగా పరిగణించబడుతుంది. నిరూపితమైన దుర్గా బీసా యంత్రాన్ని మీ వద్ద ఉంచుకోవడం వల్ల డబ్బు నష్టం జరగదని గ్రంథాలలో నమ్ముతారు. ఇది అన్ని రకాల చెడు రోజుల నుండి కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. నవరాత్రులలో ఈ యంత్ర పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీనిని నిరూపించడానికి నవరాత్రులు ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. అందుకే ఈసారి శారదీయ నవరాత్రులలో ఖచ్చితంగా దుర్గా బీసా యంత్రాన్ని ఇంటికి తీసుకురండి. ఐదవది జెండా. శారదీయ నవరాత్రుల మొదటి రోజున ఎర్రటి త్రిభుజాకార జెండాను కొనండి. ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నవరాత్రులలో ఈ జెండాను అమ్మవారి ముందు ఉంచి 9 రోజులు పూజించండి. ఆ తర్వాత నవమి రోజున అమ్మవారి గుడి గోపురంలో ఆ జెండాను ఉంచాలి. ఇది కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సును తెస్తుంది.